Welcome to the Glory of Jesus Christ channel. అనుదిన వాక్య ధ్యానమునకు కూడి వచ్చిన మీకందరికీ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున ప్రేమపూర్వక వందనములు, శుభములు తెలియజేస్తున్నాం. ఈరోజు దేవుని వాగ్దానము యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. మీరు తృప్తి నొందునంతగా నేను ధాన్యమును క్రొత్త ద్రాక్షారసమును తైలమును మీకు పంపించెదను. మరి ఒక మారు చదువుదామండి. మీరు తృప్తి నొందునంతగా నేను ధాన్యమును క్రొత్త ద్రాక్షారసమును తైలమును మీకు పంపించెదను. చూడండి, ఇక్కడ చేయబడినటువంటి వాగ్దానము మనం తృప్తి పొందినంతగా, తృప్తి పొందడం అంటే దాన్ని పూర్తిగా ఆస్వాదించడం, పూర్తిగా గైకొనడం. ఆ విధంగా తృప్తి పొందినంతగా మనకు ధాన్యాన్ని, ద్రాక్షారసమును, తైలమును పంపించెదను అంటున్నాడు. వీటన్నిటిని మనం పొందుకొనాలంటే, మన జీవితంలో సంతృప్తిని కలిగి ఉండాలంటే, తృప్తిని కలిగి ఉండాలంటే మనము ఏమి చేయాలి? వీరి పరిస్థితి, ఇశ్రాయేలుల పరిస్థితి ఇంతకుముందు గమనించినట్లయితే ఎటువంటి పరిస్థితిని వారు కలిగి ఉన్నారు? అయితే ఆ పరిస్థితి నుండి వారిని విడుదల చేసి ఏ విధమైన యొక్క తృప్తి నొందినంతగా వారికి ధాన్యమును, ద్రాక్షారసమును, తైలమును పంపించెదను అని తెలియజేస్తున్నాడు. యోవేలు గ్రంథము ఒకటవ అధ్యాయము నాలుగవ వచనంలో వారి పరిస్థితి, ఇశ్రాయేలుల పరిస్థితి ఏ విధంగా ఉందంటే, వారి యొక్క ధాన్యమును, పంటను గొంగలి పురుగులు విడిచిన దానిని మిడతలు తినివేయను. ఫస్ట్ మొదటగా గొంగలి పురుగులు తినివేసినాయి. గొంగలి పురుగులు తినగా మిగిలిన విడిచిన దానిని మిడతలు తినివేసినాయి. మిడతలు తినగా విడిచిన దానిని పసర పురుగులు తినివేసినాయి. పసర పురుగులు తిని తినగా విడిచిన పంటను చీడ పురుగులు తినివేసినాయి. ఈ విధముగా ఒకదాని వెంట ఒకటి, ఒకదాని వెంట ఒకటి తినివేసి ఆ పంటనంతా నాశనం చేసినట్టుగా చూస్తున్నాం. కాబట్టి వారికి తినడానికి ఆహారము లేదు, వారు కరువులో ఉంటున్నారు. వారు ఆహారం లేక అలమటించుతున్నటువంటి పరిస్థితిలో ఉండగా వారి గురి వారి గురించి చెప్తున్నాడు. ఇప్పుడైనను యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో, ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి.
ఇంతవరకు మీరు ఏ విధమైన ప్రవర్తన కలిగి ఉన్నారు? ఇంతవరకు మీ జీవితము ఇష్టానుసారంగా గడిపారు. ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు అంటున్నాడు, వారి జీవితము వారు లోకానుసారంగా నడుచుకుంటూ దేవునికి వ్యతిరేకంగా నడుచుకుంటూ జీవిస్తున్నటువంటి కాలంలో వారి యొక్క పంటను గొంగలి పురుగులు, మిడతలు, పసరు పురుగులు, చీడ పురుగులు ఈ విధంగా వన్ ఒకదాని తర్వాత ఒకటి తినివేసి వారికి కరువును సృష్టించిన పరిస్థితుల్లో వారు ఇంకనూ ఆ యొక్క అభద్రతా భావమును, ఆ యొక్క దేవునికి వ్యతిరేకంగా నడుచుకున్నట్టును మీరు మానుకొని ఇప్పుడైనా దేవుడు ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి, నాలుగు విషయాలు మనము గమనించాలి. ఉపవాసం ఉండాలి, కన్నీరు విడిచాలి, దుఃఖించుచు మనఃపూర్వకముగా. ఈ నాలుగు విషయాలు మనము పాటించి తిరిగి ఆయన యుద్ధకు వచ్చి ఆయన పాదముల చెంత గోజాడిన వెడల మనం ఊహించిన దానికంటే, అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను ఆయన అధికమైన మేలులు కలగజేసేవాడు. కాబట్టి మనము ఇప్పుడైనా మన ప్రవర్తన మార్చుకొని ఇంతవరకు మనం ఏ విధంగా జీవించాము, ఏ విధమైనటువంటి ప్రవర్తనను కలిగి ఉన్నాం, దేవుడికి ఇష్టముగా జీవించకుండా వాక్యానుసారం జీవితం కాకుండా అబద్ధికమైన జీవితం, అన్యాయమైన జీవితాన్ని లోకములో పడి నడుస్తూ మనము మన యొక్క జీ మన యొక్క కుటుంబంలో కష్టాలను కొని తెచ్చుకుంటున్నామా? ఒకదాని తర్వాత ఒకటి అనారోగ్యం తర్వాత ఇంకొక ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు, ఆ యొక్క సమస్యలు, శోధనలు, ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి మీ యొక్క జీవితంలో మీరు అనుభవిస్తూ దుఃఖములో బాధలు మునిగి ఉన్నట్లయితే, వేదనలు మునిగి ఉన్నట్లయితే ఇప్పుడైనా సమయం మించిపోలేదు. ప్రియా సహోదరి సహోదరుడా, ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండాలి. నాలుగు విషయాలు గమనించండి. ఉపవాసం ఉండి ఉపవాస దినము పాటించి కన్నీరు విడిచి దేవుని సన్నిధిలో కన్నీరు విడుచుచు దుఃఖించుచు, మన మీ యొక్క హృదయంలో నుండి దుఃఖాన్ని దుఃఖించుచు ఏడ్చుచు మనఃపూర్వకంగా అంటే హృదయపూర్వకంగా హృదయపూర్వకంగా దేవుని వైపు తిరిగిన ఎడల, యేసు వైపు తిరిగిన ఎడల, తిరిగి ఆయన నా యొద్దకు రండి అని పిలుస్తున్నాడు. కాబట్టి ఆయన వైపు నీవు ఈ నాలుగు విషయాలు మరలా చెప్తున్నాను. ఉపవాసం ఉండాలి, కన్నీరు విడుచుచు, దుఃఖించుచు, మనఃపూర్వకముగా ఈ నాలుగు విషయాలు మనం పాటించినట్లయితే నీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి ఈ యొక్క కలతను, ఈ యొక్క దుఃఖాన్ని, బాధను, వేదన నుండి, ఈ యొక్క కరువు నుండి నీవు బయటపడగలవు ప్రియా సహోదరి సహోదరుడా. కాబట్టి నువ్వు ఏ యొక్క విషయంలో ఈ యొక్క కొట్టబడి నెట్టబడుతున్నావో, ఈ యొక్క గాలి వాన చేత ఏ విధంగా కొట్టబడుతుందో, ఈ యొక్క ఇసుకమైన కట్టబడిన ఇల్లు ఏ విధంగా పడిపోతుందో ఆ విధంగా నీ జీవితము తయారైందా? ఈ లోకంలో పడి విస్తారమైనటువంటి ఆ యొక్క పాపముల చేత కొట్టబడుతూ నెట్టబడుతూ ఈ యొక్క లోకంలో పడి జీవిస్తూ దేవునికి వాక్యానుసారం కాకుండా దేవునికి దగ్గరగా కాకుండా నడుచుకున్నట్లయితే నీ జీవితంలో ఈ విధమైనటువంటి అనారోగ్యం, ఆర్థిక పరిస్థితులు, శోధనలు వెంటాడుతూ నీ జీవితంలో ఎప్పటికీ ఒక దుఃఖమే మిగిలి ఉన్నట్లయితే, కలత మిగిలి మిగిలి ఉన్నట్లయితే, ఈ యొక్క ఆవేదనలో కుంగి కుషించిపోతూ నా జీవితము ఇక చావే దిక్కు అని నువ్వు అనుకున్నట్లయితే పరిస్థితుల్లోకి వెళ్ళినట్లయితే దేవుడు అంటున్నాడు, ఇప్పుడైనాను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు నా సన్నిధిలో కన్నీరు విడుచు దుఃఖించుచు మీ మనఃపూర్వక మీ హృదయపూర్వకంగా తిరిగి నా యొద్దకు వచ్చిన యెడల మీకు అద్భుతమును చేస్తానని తెలియజేస్తున్నాడు. మీరు తృప్తి నొందునంతగా నేను ధాన్యమును, క్రొత్త ద్రాక్షరసమును, తైలమును మీకు పంపించెదను అని తెలియజేస్తున్నాడు ప్రియులారా. కాబట్టి మీరు తృప్తి నొంది ఎంతగా ఆహారాన్ని దయచేస్తానంటున్నాడు, ద్రాక్ష రసం దయచేస్తానంటున్నాడు, ఆ యొక్క తైలమును దయచేస్తానంటున్నాడు. కాబట్టి మనం అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అధికమైన మేలును దయచేసేవాడు, అనుగ్రహించేవాడు ఆయనే. కాబట్టి ఆయన వైపు చూస్తూ ఆయన వాక్యానుసారం ఆయన సన్నిధిలో బ్రతిమాల ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ఆ యొక్క దుఃఖించుచు మనఃపూర్వకంగా ఉదయ హృదయపూర్వకంగా ఆయన బ్రతిమాలుకునే యెడల ఆ యొక్క గోజాడినప్పుడు మనకు వీటన్నిటిని అనుగ్రహించి తృప్తిపరిచేవాడుగా ఉన్నాడు. కాబట్టి మనం చాలు అన్నంత వరకు ఆయన తృప్తిగా మనకు ధాన్యాన్ని, మనకు కావాల్సినటువంటి ఆహారం అయితే, మన యొక్క ఆరోగ్యమనైతే, ఆయుష్నైతే, ప్రతి ధనమునైతే ప్రతిదీ మనకు అనుగ్రహించేవాడై ఉన్నాడు. కాబట్టి మనము ఏం చేయాలంటే ఆయన వైపు తిరగాలి, ఆయన వైపు తిరగాలి, ఆయన వాక్యం అనుసరించి బ్రతకాలి. ప్రియులారా, ఇప్పటి వరకు నీ బ్రతుకులో ఏ విధంగా నడుచుకున్నావో అయినను ఇకనైనా ఈ వాక్యం ద్వారా హెచ్చరింపబడుతున్నట్లయితే, ఈ వాక్యం ద్వారా ఈ వాక్యాన్ని గైకున్నట్లయితే, నీవు ఈ వాక్యం ద్వారా నీవు నీ యొక్క జీవితాన్ని మార్చుకుని ఆయన వైపు తిరిగిన యెడల విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించేవాడు యేసు వైపు చూచుచు నీ జీవితాన్ని కొనసాగించినట్లయితే నీకు నీ జీవితంలో ఎప్పటికీ సమృద్ధి కలిగి ఉంటుంది. నీ జీవితంలో శాంతి, సమాధానము, ఆహ్లాదకరమైన జీవితాన్ని నువ్వు అనుభవిస్తావు. దుఃఖం అనేది ఉండదు, చీడ పిరుగుల బాధ అనేది ఉండదు, ఏ యొక్క ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉండవు, ఏ యొక్క సమస్యలైన అనారోగ్య సమస్యలు అనేవి ఉండవు. కాబట్టి నీ జీవితము సంతోషకరమైన జీవితంగా మారిపోతుంది. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా, ఇకనైనా నీ జీవితాన్ని మార్చుకో. ఇకనైనా నీ జీవితాన్ని ఆ యేసు లోక రక్షకుడైనటువంటి యేసు ప్రభువుకు సమర్పించుకున్నట్లయితే నీ జీవితంలో సంతోషము, సమాధానము, మీ కుటుంబంలో వృద్ధి సమృద్ధి కలుగు కలుగజేయవాడు ఆయనే. కాబట్టి నువ్వు నమ్మినట్లయితే ఈ సమయంలో మీ కొరకు ప్రార్థిస్తున్నాం. కృపా కనికరం గల మహామిక్కిలి ప్రేమ గల మా పరలోక తండ్రి, ఘనమైన పాదం బట్టి వందనములు, స్తుతులు, స్తోత్రములైనా అవును తండ్రి, మా జీవితము ఇప్పటి వరకు నైనా ఏ విధంగా లోకంలో పడి జీవించామునైనా, ఏ యొక్క కష్ట నష్టాలను కొని తెచ్చుకున్నాం తండ్రి, చీడ పెరుగుల బాధలు ఒకదాని తర్వాత ఒకటి, ఒక అనారోగ్య సమస్య వదిలిపోతేనైనా, ఆ ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు తండ్రి, ఈ విధంగా ఒకదానికి ఒకటి శోధనలునైనా, ఇరుకు ఇబ్బందులు తండ్రి, కష్టాలు నష్టాలునైనా, ఈ విధంగా తండ్రి ఏదో సమస్యలు ఎదుర్కొంటూనైనా ఈ యొక్క సమాధానము లేక ఈ యొక్క సాతాన బంధకాల్లో చిక్కి నలిగిపోతు వేషారిపోతున్నటువంటి జీవితంని, జీవితమే నాకొద్దు, చనిపో చనిపోవడమే ఈ యొక్క దిక్కు అనే పరిస్థితులకు వెళ్ళినటువంటి మా యొక్క ప్రియుల పరిస్థితులు ఎవరైతే దుఃఖిస్తున్నారో, బాధిస్తున్నారో నైనా, ఆ యొక్క హృదయ రోదనను విన్నటువంటి దేవుడనైనా వారు ఇకనైనా మీ యొక్క వాక్యం ద్వారా సరిచేయబడి మీ పాదముల చెంతకు వచ్చినైనా ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు ఆ యొక్క దుఃఖించుచు హృదయపూర్వకంగా మీ వైపు తిరిగిన యెడల మీరు వారిని తృప్తిపరుస్తారంట. వారు తృప్తి నొందునంతగా ధాన్యాన్ని, ద్రాక్షారసమును, తైలమును వారికి సమృద్ధిని కలగజేసి ఆయుష్ను, ఆరోగ్యాన్ని కూడా మీరు అనుగ్రహించే వారై ఉన్నారని నమ్ముతూ విశ్వసిస్తూ త్వరలో రానటువంటి jesus christ అతి పరిశుద్ధ నామమున ఆ యొక్క ప్రార్థన నుంచి అడిగి పొందుకున్నామా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.